రాజులు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము నెబాతు కుమారుడును రాజునైన యరోబాము ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమున అభియాము యూదావారిని ఏలనారంభించెను అతడు మూడు సంవత్సరములు ఎరుషలేమునందు రాజుగా ఉండెను అతని తల్లి పేరు మయక ఆమె అభిషాలోము కుమార్తె అతడు తన తండ్రి పూర్వము అనుసరించిన పాప మార్గములన్నిటిలో నడిచెను తన పితరుడైన దావీదు హృదయము తన దేవుడైన ఎహోవా ఎడల యథార్థముగా ఉన్నట్లు అతని హృదయము యథార్థముగా ఉండలేదు దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి అందు తప్ప తన జీవిత దినములన్నీయు యహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు ఎహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకును ఎరుషలేమును స్థిరపరుచుటకును అతని దేవుడైన యహోవా ఎరుషలేమునందు దావీదునకు దీపముగా అతని ఉండనిచ్చెను రెహబాము బ్రతికిన దినములన్నీయు అతనికిని ఎరోబామునకును యుద్ధము జరుగుచుండెను అభియాము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన వాటన్నిటిని యూదా రాజ్యుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది అభియామునకును ఎరోబామునకును యుద్ధము కలిగియుండెను అభియాము తన పితరులతో కూడా నిద్రించగా వారు దావీదు పొరమందు అతనిని సమాధి చేసిరి అతని కుమారుడైన ఆశ అతనికి మారుగా రాజాయెను ఇస్రాయేలు వారికి రాజైన యరోబాము ఏలుబడియందు సంవత్సరమున ఆసా యూదావారిని ఏలనారంభించెను అతడు నలువది యొక్క సంవత్సరములు ఎరుషలేమునందు ఏలుచుండెను అతని అవ్వ పేరు మయకా ఈమె అభిషాలోము కుమార్తె ఆసా తన పితరుడైన దాబీదువలే యహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొని పురుషగాములను దేశములో నుండి వెళ్ళగొట్టి తన పితరులు చేయించిన విగ్రహములన్నిటినీ పడగొట్టెను మరియు తన అవ్వ అయిన మయక అసహ్యమైన ఒకదాని చేయించి దేవతా స్తంభము ఒకటి నిలుపగా ఆశ ఆ విగ్రహమును చిన్నాభిన్నములుగా కొట్టించి కిద్రోను ఓరను దాని కాల్చివేసి ఆమె పట్టపుదేవి కాకుండా ఆమెను తొలగించెను ఆశా తన దినములన్నీ హృదయపూర్వకముగా ఎహోవాను అనుసరించెను గాని ఉన్నత స్థలములను తీసివేయకపోయెను మరియు అతడు తన తండ్రి ప్రతిష్ఠించిన వస్తువులను తాను ప్రతిష్ఠించిన వస్తువులను వెండియు బంగారమును ఉపకరణములను ఎహోవా మందిరములోనికి తెప్పించెను వారు బ్రతికిన దినములన్నిటను ఆశాకును ఇస్రాయేలు రాజైన బయేషాకును యుద్ధము జరుగుచుండెను ఇస్రాయేలు రాజైన బయేషా యూదా వారికి విరోధి అయిండి యూదా రాజైన ఆశా యొక్క నుండి ఎవరునూ రాకుండను అతని యొత్తకు ఎవరునూ పోకుండను పట్టణమును కట్టించెను కాబట్టి ఆశా యహోవా మందిరపు ఖజానాలోనూ రాజనగరు యొక్క ఖజానాలోనూ శేషించిన వెండి అంతయు బంగారమంతయు తీసి తన సేవకుల చేతికి అప్పగించి హెజ్యోనునకు పుట్టిన టబ్రిమ్మోను కుమారుడును దమస్కులో నివాసము చేయుచ్చు అరామునకు రాజునయ్యున్న పెన్హదదుకు పంపి మనవి చేసినదేమనగా నీ తండ్రికిని నా తండ్రికిని సంధి కలిగి ఉన్నట్లు నీకును నాకును సంధి కలిగి ఉండవలెను గనుక వెండి బంగారములను నీకు కానుకగా పంపుచున్నాను నీవు వచ్చి ఇస్రాయేలు రాజైన బయేషా నా యొక్క నుండి తిరిగిపోవునట్లు నీకును అతనికి కలిగిన నిబంధనను తప్పింపవలను కాబట్టి బెన్హదదు రాజైన ఆశా చెప్పిన మాటకు సమ్మతించి తన సైన్యముల అధిపతులను పట్టణముల మీదికి పంపి ఈయోనును బేత్మయకాను కిన్నెరతును నఫ్తాలి దేశమును పట్టుకొని కొల్లపెట్టెను అది బయషాకు వర్తమానము కాగా రామా పట్టణము కట్టుట మాని తిర్సాకు పోయి నివాసము చేసెను అప్పుడు రాజైన ఆశ ఎవరునూ నిలిచిపోకుండా యూదాదేశపు వారందరూ రావలెనని ప్రకటన చేయగా జనులు సమకూడి బయషా కట్టించుచుండిన రామా పట్టణపు రాళ్లను కర్రలను ఎత్తికొని వచ్చిరి రాజైన ఆశా వాటి చేత బెన్యామీను సంబంధమైన గెబను మిస్పాను కట్టించెను ఆశ చేసిన ఇతర కార్యములను గూర్చియు అతని బలమంతటిని గూర్చీయు అతడు చేసిన సమస్తమును గూర్చియు అతడు కట్టించిన పట్టణములను గూర్చి యూదారాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది అతడు వృద్ధుడైన తరువాత అతని పాదములయందు రోగము పుట్టెను అంతటా ఆశ తన పితరులతో కూడా నిద్రించి తన పితరుడైన దావీదు పురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను అతనికి మారుగా యహో అను అతని కుమారుడు రాజాయను యరోబాము కుమారుడైన నాదాబు యూదా రాజైన ఆసా ఏలుబడిలో రెండవ సంవత్సరమందు ఇస్రాయేలు వారిని ఏలనారంభించి ఇస్రాయేలు వారిని రెండు సంవత్సరములు ఏలెను అతడు ఎహోవా దృష్టికి కీడు చేసి తన తండ్రి నడిచిన మార్గమందు నడిచి అతడు దేనిచేత ఇస్రాయేలు వారు పాపము చేయుటకై కారకుడాయను ఆ పాపమును అనుసరించి ప్రవర్తించెను ఇషాకారు ఇంటి సంబంధుడును అహియా కుమారుడునునైనా బయషా అతని మీద కుట్ర చేసెను నాదాబును ఇస్రాయేలు వారందరూను ఫిలిస్తీయుల సంబంధమైన గిబ్బెతోనునకు ముట్టడి వేయుచుండగా గిబ్బెతోనులో బయషా అతని చంపెను రాజైన ఆశా ఏలుబడిలో మూడవ సంవత్సరమందు బయషా అతని చంపి అతనికి మారుగా రాజాయను తాను రాజు కాగానే ఇతడు ఎరోబాము సంతతి వారినందరినీ హతము చేశను ఎవరినైనా యరోబామునకు సజీవునిగా ఉండనియక అందరినీ నశింపజేసెను తన సేవకుడైన శిలోనీయుడైన అహియా ద్వారా ఎహోవా సెలవిచ్చిన ప్రకారముగా ఇది జరిగెను తాను చేసిన పాపముల చేత ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడై యరోబాము ఇస్రాయేలీల దేవుడైన ఎహోవాకు కోపము పుట్టింపగా ఈలాగున జరిగెను నాదాబు చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన దానినంతటిని గూర్చియు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది వారి దినములన్నిటను ఆసాకును ఇస్రాయేలు రాజైన బయషాకును యుద్ధము జరుగుచుండెను యూదా రాజైన ఆసా ఏలుబడిలో మూడవ సంవత్సరమందు అహియా కుమారుడైన బయషా తిర్సాయందు ఇస్రాయేలు వారినందరినీ ఏలనారంభించి ఇరువది నాలుగు సంవత్సరములు ఏలెను ఇతడు ఎహోవా దృష్టికి కీడు చేసి యరోబాము దేనిచేత ఇస్రాయిలు వారు పాపము చేయుటకు కారకుడాయెనో దానినంతటినీ అనుసరించి ప్రవర్తించెను